కృష్ణా జిల్లా Machilipatnam రాడార్ కేంద్రం సమీపంలో గోడ కూలి ఒక కార్మికుడు ప్రాణాలు కోల్పోయాడు. మరో కార్మికుడికి తీవ్ర గాయాలు అయ్యాయి. చనిపోయిన వ్యక్తి Machilipatnam బలరామునిపేటకు చెందిన రాజుగా గుర్తించారు. పల్లె తాళ్లపాలెనికి చెందిన అంకాని వెంకన్న తీవ్రంగా గాయపడ్డారు.
సీసీ కెమెరా ఉంది కదా ఎదురుగా.
సీసీ కెమెరా ఎక్కడ ఉందా?
ఎవరన్నా?
చెప్పండి సార్, మాకు చెప్పండి చెప్పండి సార్, మేము వెళ్ళిపోతాం.
అరే వ్యాన్ పిలిపిండి, తీసుకెళ్దాం అక్కడికి.
లేదు, వివరాలు డబ్బులు పొద్దున్నుంచి వస్తున్నాం, మేము పొద్దున్నుంచి వస్తున్నాం సార్.
ముసలోడు అనుకుంటున్నారేంటి? బండి ముసలోడు రెండు లక్షలు ఇస్తే సరిపోద్దని.
వాళ్ళు మా మాట వింటలేదు, ఆ వాంటర్ రావట్లేదు, ఆ మేస్త్రి రావట్లేదు. నా చెప్పండి ఇవ్వండి సార్, మేము వెళ్ళాడు కూర్చుంటాం, స్థలం కాడ కూర్చుంటాం. ఇంతసేపు ఓడ్చాం, అడిగాం, వాడు అమెరికాలో ఉన్నాడు, ఆ లండన్లో ఉన్నాడు, ఆడెవడో వస్తాడు అక్కడికి. ఆలోచించాం, మూడు లక్షలు సంవత్సరాలు కష్టపడుతూ వస్తాడు. పసిపిల్లగాడాడు, పంతొమ్మిది సంవత్సరాల పిల్లగాడాడు. ఆ తల్లిగా ఎవడికి వస్తాడు సార్? ఆ పోగా ఇరవై లక్షలు మేము అప్పు చెప్తాం, మా పిల్లగాడిని మాకు అప్పు చెప్పమను అంటే ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు ఇచ్చి మనుషులు చంపేసి బిల్లులు బిల్లులు కట్టుకొని వాళ్ళు ఇష్టం చేసుకుంటారేంటి వాళ్ళు? డబ్బులు ఎప్పుడైనా చూసారా అలా మొహం? మాకు మా బాడీని మాకు అప్పు చెప్పండి, మా స్థలం కాడ కూర్చుంటాం, రెండు రోజులు అయినా పది రోజులు కూర్చుంటాం, మాకు న్యాయం జరిగేంత వరకు. కొల్లు రవీంద్ర గారు మంత్రి గారు ఎక్కడున్నా సార్, మీరు మాకు ఇక్కడ తక్షణమే మా లాభరం మేము మాకు న్యాయం చేసి మీరు యాక్షన్ తీసుకోండి. సీఏ గారిని డిఎస్పీ గారు పంపించి ఆ వాండర్లు ఎవరో ముందు అరెస్ట్ చేయాలి. ముందు ఎక్కడున్నాడు ఆ వాండరు, ఆ వాండర్ని ఆ టాపీ మేస్త్రిని అందరికి మాట్లాడారు సార్. మాకు న్యాయం జరిగేదాకా మేము కథలో ఎక్కడి నుంచి అవసరమైతే మా స్థలం కాడ కూర్చుంటామండి. మేము పసిపిల్లగాని పని తీసుకెళ్ళి చంపేశాడు ఆ టాపీ మేస్త్రి ఆ వాండరు. మేము తెల్లారితే ఎక్కడ దగ్గర డొక్కాడేవాళ్ళం మేము. పొద్దున్న నుంచి వెయిట్ చేస్తున్నాం సార్, న్యాయం జరుగుతుందని. అసలు రావట్లేదు కూడా రావట్లేదు, పట్టించుకుంటలేదు. ఆ తల్లి కళ్ళు తిరిగి ఆడ పడిపోయింది. ఇంక తల్లికి చెప్పలే చచ్చిపోయాడమ్మా మీ కొడుకు అని. ఇంక తల్లికి చెప్పలే, తల్లికి చెప్తే చచ్చిపోయేది. తల్లికి తెలియదు ఇంత మటుకు. తల్లి చచ్చి కొడుకు చచ్చిపోయింది తల్లికి చెప్పలే. మేము ఆపు కాపాడుకొస్తున్నాం. వాళ్ళు ఎవరూ రావట్లేదు. ఓనర్ అమెరికాలో ఉన్నాడంట, లండన్లో ఉన్నాడంట, ఎవరూ రావట్లేదు సార్. మాకు న్యాయం జరగాల. కొల్లు రవీంద్ర గారు ఎక్కడున్నారు? మంత్రి గారు, జిల్లా మంత్రి గారు ఇంత మటుకు దిక్కు లేదు. మీ తరపున ఒక్కరు రాలే ఎక్కడికి. ఓట్లప్పుడే వస్తారు న్యాయం చేయడానికి, ఒక్కరు రాలే. మా కౌన్సిలర్ గారు, మా ఇన్ఛార్జ్ వచ్చారు. మంత్రి గారి తరపున ఏం రాలే.
అంతేగాని ఎవరు పడితే అది అదే ఇదని చెప్పని చేయటం కానీ చెందొద్దు. చెందావో అక్కడ ఏ వినండి, అక్కడ ఎప్పుడైతే ఎవరికైతే నష్టం జరిగిందో అది నష్టపోతారు. అర్థమైందా? దాని వలన మనకు వచ్చిన లాభం ఏముండదు. కానీ మన కులానికి మనం దూరం చేసిన వాళ్ళు అయిపోతాం, కుల వీనులు అయిపోతాం. అర్థమైందా? బాగా మనసులో పెట్టుకుని అక్కడ కూర్చొని కంపల్సరీగా పూట అవని రోజు అవని రెండు రోజులు అక్కడ కూర్చుందాం, సరేనా? తినకుండా కూర్చొని ఏమవుదాం.
పొద్దున్న రోజులాగానే పనిలోకి వెళ్ళాడు. పనిలోకి వెళ్తే మరి అది గోడ, పెద్ద గోడ ఉందంట అక్కడ. పెద్ద గోడ ఉన్నప్పుడు మరి వానరు చూసుకోలేదో తెలియదు, అది బీట్లు ఇచ్చి ఉందంట. మరి వెళ్ళినోళ్ళు చూసుకోలేదో తెలియదు. ఏ గోతులో దిగి గోయి తీస్తుంటే పిల్లోడి మీద పడిపోయిందంటండి. పడ్డం పడ్డమే బ్రెయిన్ బయటకు వచ్చేసింది. దెబ్బలు బాగా తగిలిన పిల్లోడు చనిపోయాడు.
ఏమంటారమ్మా వా- మేస్త్రి ఏమంటాడు?
మేస్త్రి ఏమనట్లేదు, మేము పని చేస్తున్నాం అంటున్నారండి. పని చేస్తున్నాము. అది ఇప్పుడు కొక్కులేరు తీసింది, తీసిన గంట సేపు బాగానే ఉందండి. ఇప్పుడు మట్టి తీశారు, దాని బలం ఉన్నంతసేపు గోడ ఉంటుంది, తర్వాత ఉండదు కదా. దాని బలం ఉన్నంతసేపు ఉంది, తర్వాత అది కూలిపోయింది. ఇప్పుడు పని చేసే వాళ్ళ నిర్లక్ష్యం, ఎందుకంటే ఇప్పుడు ప్రాణం అంటే విలువ లేదు. ఇప్పుడు కోట్లు కోట్లు పెట్టి అపార్ట్మెంట్లు కట్టుకుంటారు, ఏ అయినా కట్టుకుంటారు. మాలాంటి వాళ్ళ ప్రాణాలంటే విలువ లేదు లేదు కాబట్టి ఇప్పుడు దెబ్బలు తగిలినా ఏది ప్రాణం పోయినా కూడా స్పందన అనేది లేదు. దెబ్బ తగిలి పిల్లవాడు చనిపోయి ఇప్పుడు మూడు నాలుగు గంటలు అవుతున్నా కూడా ఏదనేది కూడా లేదు. పిల్లవాడు చనిపోయాడు కాబట్టి బాధ మాకు మాత్రమే ఉంటుంది. అండి
న్యాయం అంటే పిల్ల పెళ్ళయిందా పెద్ద?
మాకైతే న్యాయం ఏం జరగదు. పిల్లోడికి పెళ్ళి అవ్వలేదండి, పెళ్ళి కుదిరింది, ఇరవై సంవత్సరాలు పెళ్ళి కుదిరింది. రెండేళ్ళు మా నిశ్చితార్థం అయింది మొన్నే. పెళ్ళి పెళ్ళి పెట్టుకున్నారు, ఇంకా పెళ్ళి కాలేదు. తండ్రి చనిపోయాడు. తండ్రి చనిపోయిన దగ్గర నుంచి మూడు సంవత్సరాల పిల్లోడు ఎప్పుడు చనిపోయాడు. ఆ తల్లి తిని తినక ఇప్పుడు వరకు కూడా పెంచుకుంటూ వచ్చింది. ఏంటంటే ఇప్పుడు మాలో ఎవరికి చదువులు ఉండవు, మేము ఎవరైనా కష్టం చేసుకోవాలి, మేము బ్రతకాలి. మేము పని చేసుకుంటేనే మాకు ఏదైనా కూడా. ఎందుకంటే ఇప్పుడు మేము మాలో చదువులు ఎక్కువ ఉండవు, మాలో అందరూ పనులే చేసుకునేది, మేము కూలి పనులు చేసుకుంటాం. చదువులు ఉండవు, చదువులు ఉంటే ఉద్యోగాలు ఉంటాయి. పని చేసుకోవాలి, తెచ్చుకోవాలి, తినాలి, బ్రతకాలి. ఎందుకంటే ఆ పిల్లడు తండ్రి కూడా లేడు. తల్లి ఉన్న తల్లి బలహీనరాలు, బలం ఉన్నని చెప్పి పిల్లల్ని పెంచుకొచ్చింది. పనిలోకి వెళ్ళాడు. ఇప్పుడు ఆ మేస్త్రి అజాగ్రత్త అవ్వచ్చు, ఇప్పుడు చేపించుకునే అజాగ్రత్త అవ్వచ్చు. పెద్ద గోడ ఉన్నప్పుడు అది బీటిచ్చున్నప్పుడు ఇంకా అది తీసి కట్టుకోవడం వాళ్ళు చేసుకోవాలి. చేసుకోకుండా పిల్లవాడు ప్రాణమే తీసుకొచ్చారు, ప్రాణమే పోయింది. మరి వాళ్ళు ఏం న్యాయం చేస్తారో, ఏం న్యాయం జరిగిద్దో మాకు ఇప్పుడు వరకైతే ఎటువంటి న్యాయం జరగలేదు. ఏం చేస్తారో తెలియదు.
సరే.